Hello friends, welcome back to Anjana thoughts and vlogs. So మరి ఈ రోజైతే అండి మీ అందరి కోసం ఒక అద్భుతమైన ఐడియాతో వచ్చేసాను. సో మరి మనమైతే అండి చిన్న సూదిలో మనం దారం ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి అయితే ఆ దారం ఎక్కించడానికి హోల్ కనిపించదు కదా. మరి అటువంటప్పుడు మనం ఏం చేస్తాము, మనం షాప్స్లో ఉంచి మనము థ్రెడ్ ఇన్సర్ట్ని కొనుక్కొని ఆ తీగ సహాయంగా మనము ఈ థ్రెడ్ అనేది నీడిల్లో ఎక్కించుకుంటాం. మరి ఆ తీగ అయితే అండి రెండు రోజులకే ఊడిపోతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటాం. మరి అటువంటి థ్రెడ్ ఇన్సర్ట్ని మనము ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే తయారు చేసుకొని మన సూదిలో దారం అయితే ఎక్కించుకోవచ్చు. మరి అది ఎలా అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో మన దగ్గర పూజ చేశాక అగరబత్తులు ఈ విధంగా పుల్లలు మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఈ పుల్లలు యూజ్ చేసి ఇక పెయింట్ బ్రష్ యూజ్ చేసి మనం ఈరోజు థ్రెడ్ ఇన్సర్ట్ని తయారు చేసుకుందాం. సో ముందుగా అయితే అండి పెయింట్ బ్రష్లోంచి చాలా సన్నగా ఉన్న ఒక తీగనైతే మనం కట్ చేసుకుందాం. లావుదైతే తీసుకోకూడదండి, ఏదైతే చాలా సన్నగా ఉందో అంత సన్నటి తీగ అనేది మనం తీసుకోవాలి. ఆల్మోస్ట్ మన వెంట్రుక ఉంటుంది కదండి, అంత లావుతో ఉన్న తీగనైతే మనం కట్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్నాక ఈ తీగనైతే అండి మనము సెంటర్కి అయితే ఫోల్డ్ చేసి కాస్త అయితే ప్రెస్ చేసుకోవాలి. మనం ప్రెస్ చేసే లోపలే మనకి అది కనిపిస్తూ ఉంటుందండి. మన ఇన్సర్టర్లో తీగ ఉంటుంది కదండి, సేమ్ అదే తీగలాగానే ఉంది కదా, చాలా సన్నగా. ఇప్పుడు మనము ఈ తీగను ఏం చేద్దామంటే మన దగ్గర ప్లాస్టర్స్ ఉంటాయి కదండి, సెల్లో టేప్ కాకుండా ఇటువంటి బ్రౌన్ కలర్ సెల్లో టేప్స్ ఉంటాయి కదా, ఈ బ్రౌన్ కలర్ది తీసుకుందామండి. మీ దగ్గర లేకపోతే నార్మల్ సెల్లో టేప్ కూడా యూజ్ చేసుకోవచ్చు, వైట్ది కూడా. సో ఇప్పుడు మనము ఈ తీగ మడుస్తాం కదండి, ఆ మడిచిన వైపు మనము ఈ ప్లాస్టర్ మీద పెట్టి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి ఎడ్జ్లో. ఇప్పుడు మనము పేస్ట్ చేశాక దీని మీదే అగరబత్తి పుల్ల పెట్టేసి చుట్టూరి మనము ఈ ప్లాస్టర్ని వేసి చుట్టుకుంటూ రావాలి చివరి వరకు. ఈ విధంగా ప్లాస్టర్తో చుట్టేసామంటే అండి ఈ పుల్లకి తీగ అలానే ఉంటుంది. ఇక మనకి పట్టుకునేదానికి కూడా హోల్డర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక ఈ తీగ అయితే అస్సలు ఊడిపోదండి. మనం ఇటువంటివి ఒక ఐదారు తయారు చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా ఉపయోగపడతాయండి. ఇన్ కేస్ ఒకటి పాడైపోయినా ఇంకోటి మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడండి రెండు తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, థ్రెడ్ ఇన్సర్టర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దారం ఏ విధంగా ఎక్కించాలని చూసేద్దాం. సన్నటి నీడిల్ అయితే నేను తీసుకున్నానండి. ఆ నీడిల్లోకి మనం తయారు చేసిన ఈ తీగను పంపించేసి ఆ తీగలో మనం దారం పెట్టి లాగేస్తాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో మనము థ్రెడ్ అనేది నీడిల్లోకి ఎక్కించుకుంటున్నాం. మరి చాలా సులువుగా ఉంది, ప్లస్ చాలా ఉపయోగపడుతుంది కదండి. మనం బయట షాప్స్లో ఈ థ్రెడ్ ఇన్సర్టర్స్ కొనకుండా మనమే ఇంట్లో చాలా డ్యూరబుల్గా ఉండే ఈ థ్రెడ్ ఇన్సర్టర్స్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ థ్రెడ్ ఇన్సర్టర్ని అయితే అండి మిషన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర కుట్టు మిషన్స్ ఉంటాయి కదండి, వాటిలో నీడిల్లో దారం ఎక్కించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. నేనైతే చాలా సులువుగా దారం ఎక్కించుకుంటున్నాను. మరి మీకు కానీ ఇది యూస్ఫుల్గా అనిపిస్తే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.